గుంటూరు హౌసింగ్ బోర్డులో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్ను పశ్చిమ ఎమ్మెల్యే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ప్రారంభించారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి మోదుగుల.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మోదుగుల మాట్లాడారు. గుంటూరు కార్పొరేషన్ అభివృద్ధి కోసం ఆర్అండ్బి అధికారులు కూడా ముందుకు వస్తున్నారని ఎమ్మెల్యే చెప్పారు.
పట్టణానికి నైరుతి మూలనటువంటి ఇరవై తొమ్మిదవ డివిజన్లోని హౌసింగ్ బోర్డు కాలనీలో సిమెంట్ రోడ్లు శంకుస్థాపన చేశాం, ప్రారంభోత్సవం చేశాం. ఈ రోజున ఇరవై తొమ్మిదవ డివిజన్లో మరి గుంటూరు నగరపాలక సంస్థ ఏర్పరిచినటువంటి సిమెంట్ రోడ్లు మరి ఈరోజు ప్రారంభోత్సవం చేయటం, నగరపాలక సంస్థ వారు మరి అనేక కార్యక్రమాల్లో ఇది ఒక భాగంగా చేశారు. అయితే ముఖ్యంగా ఇక్కడ ఈ డివిజన్లో ఉన్నటువంటి సమస్యలు రెండే రెండు మెయిన్ సమస్యలు. ఒకటి ఆర్ఓబి, పట్టాపురం దగ్గర ఆర్ఓబి ఆల్రెడీ లక్షా నలభై ఏడు వేల వీల్స్ రోజు పర్ డే క్రాస్ అవుతూ ఉంది. లక్ష రో లక్ష వీల్స్ కనుక దాటితే డెఫినెట్గా ఈ యొక్క నగరపాలక సంస్థ ప్లస్ రైల్వే వారు చెరు సమానం భరించాల్సినటువంటి బాధ్యత ఉంది. అయితే ఇక్కడ ఇది ఆర్అండ్బి, మన ఆర్అండ్బి రోడ్డు కావటం వల్ల ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కూడా ముందుకు వస్తుంది, మేము కాంట్రిబ్యూట్ చేస్తామని. అదే ఈ ముగ్గురు యొక్క సహకారంతో ఈ ఆర్ఓబిని కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఆర్ఓబిని కనుక వెడల్పు చేయాలంటే చాలా విపరీతంగా ల్యాండ్ ఎక్విషన్, బిల్డింగ్స్ తీసుకోవడం అంత కష్టమైపోతుంది. అందుకు ప్రస్తుతానికి ఆర్యూబీ ప్లాన్ చేయమని చెప్తున్నాం. ఆర్యూబీలో కనుక నీళ్లు కనుక నిలబడినట్టయితే పొరపాటున గ్రావిటీలు ఇక్కడి నుంచి కంకరగుంట దగ్గర ఉన్నటువంటి పీకలవాగులో నీళ్లు కలిసేటట్లయితే డెఫినెట్గా ఆర్యూబీకి వెళ్తాం, తక్కువ ఖర్చులు అయిపోతుంది. బట్ ట్రాఫిక్ నడుస్తూనే ఉంటుంది, ఎందుకంటే స్కూల్ బస్సులు, తర్వాత ట్రాక్టర్లు, తర్వాత లోడ్ లేనటువంటి వాటర్ ట్యాంక్స్ కానీ లారీలు కానీ వెళ్ళొచ్చు, ఆర్టీసీ బస్సులు కూడా పోవచ్చు.